హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to Bipson factory outlet అండి. సో మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు మనకి ఏప్రిల్ మే నడుస్తుంది. సో ఇప్పుడు మనకి ఎక్కువ మార్కెట్ డౌన్ గా ఉంటుంది. బట్ అయినా కానీ ఇక్కడ చూడండి, మన బ్యాక్ సైడ్ ఆల్రెడీ మన Bipson Factory Outlet ఎప్పటికప్పుడు కస్టమర్స్ రష్ మాత్రం ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీకు వచ్చేసి కలెక్షన్స్ స్టార్టింగ్ రేంజ్ కేవలం తొంభై తొమ్మిది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి సారీ స్టార్టింగ్ అయిపో తొంభై తొమ్మిది. అన్ని కూడా ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్ లో కాబట్టి అన్ని ఇక్కడ మీకు బల్క్ లో సేల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ కూడా ఇక్కడ పర్చేస్ చేస్తున్నారు. సో ఇక్కడ మీకు telugu కానివ్వండి, మనకి telangana, ఆంధ్ర నుంచి కావచ్చు, కన్నడ నుంచి కావచ్చు, ప్రతి ఒక్క లాంగ్వేజ్ ఇక్కడ మీకు అవైలబుల్ లో ఉంటుంది. పర్చేస్ కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు అన్ని రకాల కలెక్షన్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి అనమాట. ఈ సెక్షన్ వచ్చేసి మీకు totally printed saris, silk saris ఒక సెక్షన్. ఇక్కడ మీకు వచ్చేసి ఇవన్నీ కూడా క్యాట్లాగ్ ఐటమ్స్. మీరు ఇక్కడ క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు, పట్టు సారీస్ కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు, ప్రింటెడ్ కానీ ఇక్కడ మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. సో పైన కూడా మనకి ఇంకా ఇంకా సెక్షన్స్ ఉన్నాయి. మనకి డ్రెస్ మెటీరియల్స్, కుర్తీస్ ఉన్నాయి కాబట్టి అవి కూడా చూసేద్దాం. సో మనం వచ్చేసామండి పైన సెక్షన్ లోకి. ఇక్కడ వచ్చేసి మీకు టోటల్లీ డ్రెస్ మెటీరియల్స్ ఒక కౌంటర్. ఇక్కడ మీకు ఏంటంటే ఇక్కడ మీకు మంచిగా పాకిస్తానీ సూట్స్ కావచ్చు, కాటన్ బేస్ లో, రియాన్ లో, సమ్మర్ లో ఎక్కువ నడిచే కలెక్షన్స్ మన దగ్గర వచ్చేసి ఈ విధంగా డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మనకి ఇప్పుడు డిస్పాచింగ్ మొత్తం ఇప్పుడు వెళ్ళడానికి రెడీగా ఉన్నాయి పార్సల్స్. సో ఇదే విధంగా మీరు కూడా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. కేవలం five thousand to ten thousand order చేసేసుకోవాల్సి ఉంటుంది. సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అవైలబుల్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. Five to ten thousand order చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు అన్ని రకాలు ఇక్కడ చూడండి, ఈ విధంగా మీకు మంచి లేటెస్ట్ గా ఇక్కడ మీకు ఈ విధంగా మంచి డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, కుర్తీస్ కానివ్వండి, అన్ని ఇక్కడ మీకు దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ సెక్షన్ లో అయితే కస్టమర్స్ ఉన్నారు. సో మనం వాళ్ళని డిస్టర్బ్ చేయలేం కాబట్టి బయట నుంచి మీకు చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనకి పంజాబ్ నుంచి కస్టమర్స్ వచ్చారు, పర్చేస్ చేస్తున్నారు. సో మీరు కూడా ఎక్కడున్నా, telangana కావచ్చు, మన ఆంధ్రాలో కావచ్చు, ఎక్కడున్నా కానీ మీరు హ్యాపీగా వచ్చి విజిట్ చేయండి. అడ్రస్ చెప్తాను, ఈ విధంగా రావాలి. సూరత్ స్టేషన్ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, Sahara Darwaja దగ్గర ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట. పక్కనే ఉంటుంది Bipson Factory Outlet. ఇక్కడ మీకు telugu స్టాఫ్ ఉన్నారు, హ్యాపీగా వచ్చి విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ పార్టీ వేర్ గౌన్స్ చూడండి, అన్ని మీకు వచ్చేసి బాలీవుడ్, టాలీవుడ్ హీరోయిన్స్ వేసుకున్నటువంటి కలెక్షన్స్ కాబట్టి మీరు వీటిని మీ యొక్క బుటిక్ షాప్ లో కూడా పెట్టి కూడా హ్యాపీగా మీరు రెంట్కి ఇచ్చి కూడా మీరు వీటిని సేల్ చేయొచ్చు. అలాంటి కలెక్షన్స్ మీకు ఇక్కడ వచ్చేసి మంచి మంచి పార్టీ వేర్ గౌన్స్ కలెక్షన్స్ కానివ్వండి, ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ మీకు ఈ విధంగా దొరుకుతుంది. చూడండి, అన్ని కూడా లేటెస్ట్ మీకు మంచి బుటిక్ లో చాలా బాగా సేల్ అయిపోయే కలెక్షన్స్, మంచిగా రెంట్కి ఇచ్చే కలెక్షన్స్ అన్నమాట. సో ఇవన్నీ కూడా అదే అదే పోర్షన్ అన్నమాట. నెక్స్ట్ మన కౌంటర్ వచ్చేసి కుర్తీ కౌంటరు. సో కుర్తీస్ అంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు సేల్ అయ్యే కలెక్షన్స్. ఇప్పుడు నేను కూడా టూ పీస్ కుర్తీ వేసుకున్నాను. సో ఎందుకంటే మనకి స్కూల్ కా స్కూల్ స్కూల్ వాళ్ళు కావచ్చు, కాలేజ్ వాళ్ళు, జాబర్స్ కూడా ఎక్కువగా యూజ్ అయ్యే కలెక్షన్స్ కాబట్టి కుర్తీస్. ఈ సెక్షన్ మీకు స్టార్ట్ అయిపోతాయి కలెక్షన్స్ నైన్టీ నైన్ నుంచి తొంభై తొమ్మిది ఇక్కడ మీకు స్టార్ట్ అయిపోతాయి కలెక్షన్స్. ఇక్కడ చూడండి, ఆల్రెడీ పర్చేసింగ్ జరుగుతుంది కస్టమర్స్ది. సో ఇదే విధంగా మీరు కూడా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. ఇక్కడ మీకు స్ట్రేట్ కట్ కుర్తీస్ కావచ్చు, ఈ విధంగా త్రీ పీస్ కాన్సెప్ట్ కుర్తీస్ ఇక్కడ చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ లో త్రీ పీస్ కాన్సెప్ట్ కుర్తీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు మంచి హల్దీ స్పెషల్ ఇక్కడ చూడండి, మీకు మంచి రియాన్ లో కూడా ఈ విధంగా మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు మన బిప్సో నుంచి హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. చూడండి ఆర్గెన్జాలో చాలా మంచి దుపట్టా, ఫుల్ మనకి హెవీ వర్క్ లో అనమాట. సో ఇవన్నీ మీరు పర్చేస్ చేసేసుకోవాల్సి ఉంటుంది కేవలం ఒక five thousand to ten thousand. ఇవంతా కూడా మనకి టోటల్ స్టాకే అండి Bipson Factory అవుట్లెట్ది. ఇదంతా జస్ట్ మీకు శాంపుల్స్ మాత్రమే. సో ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా వీడియో కాల్ త్రూ పర్చేస్ చేస్తూ మన దగ్గర ఫొటోస్ ఇవ్వరండి, only video call. Video call through మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. బట్ పేమెంట్ చేసే ముంగట ఒకసారి షాప్ నేమ్ చూసి కళ్ళ కన్ఫర్మ్గా చూసుకున్న తర్వాత మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మీరు డైరెక్ట్గా వీడియో కాల్ త్రూ మీరు పార్సల్ అయ్యేటప్పుడు కూడా పార్సల్ ప్యాక్ చేసి ఒకసారి వీడియో కాల్ చేసి చూసి ఆ తర్వాతకి ఆర్డర్ని కన్ఫర్మ్ చేయండి. సో ఇదండి ఈ రోజు వీడియో. నేను చూపించినటువంటి కొన్ని శారీ కలెక్షన్స్, కొన్ని కుర్తీస్, డ్రెస్ మెటీరియల్స్. సో ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ తప్పకుండా మీరు పర్చేస్ ఇక్కడ మీకు వచ్చేసి జిఎస్టీ ఫ్రీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కదా నెక్స్ట్ వీడియో మరి కొత్త కలెక్షన్ అంతవరకు నమస్కారం.